హాయ్ అండి, welcome back to my channel. ఎప్పటిలాగా చెక్కలు బియ్యం పిండితో కాకుండా జొన్న పిండితో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యానికి మంచిది. ఒక అర కేజీకి జొన్న పిండి తీసుకున్నాండి. దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు పచ్చిమిర్చి బాగా మిక్సీ పట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, నాలుగైదు గంటలు నానబెట్టుకున్న సగ్గుబియ్యం పెసరపప్పు వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని వేడి నీళ్ళు పోసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఆరిపోకుండా కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే ఈ విధంగా కాలిన తర్వాత తీస్తే ఎంతో టేస్టీ అయిన చెక్కలు అనేవి రెడీ అయిపోతుందండి. జొన్నపిండి చెక్కలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.